Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇదైతే ఉచితంగా ఇవ్వబోతున్నారు. అయితే ఏమేమి ఉచితంగా ఇవ్వబోతున్నారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియో చూస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారుల్లో మనకు వీరికి మాత్రం ఇవైతే ఈ ఒకటి అనేది ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఏమేమి ఉచితంగా ఇస్తున్నారు ఏంటని చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని వర్గాల వారికి సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. ఇదే క్రమంలో తాజాగా మనకు ఏపీ ప్రభుత్వం వచ్చే దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగుల సంక్షేమం పైన కూడా అయితే దృష్టి సాధించింది. ఈ క్రమంలో వారికి ఉచితంగా త్రిచక్ర వాహనాలను అందజేయాలని చెప్పేసి నిర్ణయించింది. హీరో కంపెనీకి చెందినటువంటి నూట ఇరవై ఐదు సీసీ సామర్థ్యం గల మోటార్ వాహనాలను మనకు దివ్యాంగులకు అందించడానికి ప్రభుత్వం అయితే సన్నద్ధమైంది. అయితే దివ్యాంగులకు అందించనున్న ఈ వాహనాల యొక్క విలువ వచ్చేసి మనకు అక్షరాల ఒక లక్ష ఏడు వేల రూపాయలు కాగా ప్రభుత్వం వీటిని వంద శాతం రాయితీతో అందించబోతున్నారు. త్వరలో లబ్ధిదారులు ఎంపిక అయితే చేయబోతున్నారు. ఈ త్రిచ ఈ త్రి త్రిచక్ర వాహనాల సరఫరాకు సంబంధించిన టెండర్లు పూర్తికాగా విజయవాడకు చెందినటువంటి ఆర్ఎం మోటార్ సంస్థకు ఈ టెండర్లు అయితే దక్కాయి. బిడ్ ఫైనల్ ఫైనలైజ్ కమిటీ ఆమోదం పొందిన రెండు వారాల్లో ఈ పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక ప్రారంభమవుతుంది. ఈ పథకం అంది మనకు అందించడానికి దివ్యాంగుల సంక్షేమ శాఖ దరఖాస్తులు తీసుకుంటారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వందల యాభై మంది వాహనాలను ఇవ్వనున్న సర్కారు. అయితే ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి వాహనాలు పంపిణీ చేసేందుకు సిద్ధమయ్యారు. సో దీనికోసం ప్రభుత్వం తొమ్మిది కోట్ల నాలుగు తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల రూపాయలను ఖర్చు చేయబోతున్నారు. ఈ పథకంలో బైక్ పొందాలంటే మీకు ఏమేమి అర్హతలు ఉండాలంటే, ఈ పథకం అమలు చేయడానికి లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఈ నిబంధనలను ఖచ్చితంగా చూస్తారు. సో డిగ్రీ ఆపై చదువుకున్నటువంటి విద్యార్థులు, స్వయం ఉపాధి రంగంలో కనీసం ఏడాదికి పైగా అనుభవం ఉన్నటువంటి ప్రాధాన్యతను ఇస్తారు. దరఖాస్తుదారులు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు మధ్య కలిగిన వారు, వీరి యొక్క వార్షిక ఆదాయం మూడు లక్షల రూపాయల లోపు అయితే ఉండాలి. డెబ్బై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం అనేది కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ బైక్ అనేది ఇస్తారు. లబ్ధి పొందాలంటే ఇక ఇలా చేయాల్సింది ఉంటుంది. అయితే ఈ పథకంలో లబ్ధి పొందాలంటే ముఖ్యంగా వారికి సొంత వాహనం అయితే ఉండకూడదని చెప్పేసి చెబుతున్నారు. గతంలో ఎప్పుడు ప్రభుత్వం నుండి ఇటువంటి వాహనాలు పొంది ఉండకూడదని చెప్పేసి కూడా చెబుతున్నారు. అయితే గతంలో దరఖాస్తు చేసుకుని వాహనం మంజూరు కాని వారు తిరిగి ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి, ఈ పథకం కింద త్రిచక్ర వాహనం పొందడానికి దరఖాస్తు చేసుకోవడానికి జిల్లా మెడికల్ బోర్డు జారీ చేసినటువంటి సదరం ధృవపత్రాన్ని అయితే దరఖాస్తుతో పాటు తప్పనిసరిగా ఇవ్వాలి. దరఖాస్తుదారులు ఈ ధృవీకరణ పత్రాలు కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకటి సదరం సర్టిఫికేటు, నెక్స్ట్ వచ్చేసి ఎన్ఎస్సి ధృవీకరణ పత్రాన్ని, ఆధార్ కార్డు, ఎస్సీ ఎస్టీలు అయితే కుల ధృవీకరణ పత్రాన్ని, పాస్పోర్ట్ సైజు దివ్యాంగుల పూ పూర్తి ఫోటోలు, రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటవ తేదీ పొందినటువంటి ఆదాయ ధృవీకరణ పత్రము, అయితే ఇక చదువుకున్నటువంటి విద్యార్థులు అయితే కనుక బోనాఫైడ్ సర్టిఫికేట్ను కూడా అయితే దరఖాస్తు పాటు సమర్పించాలి. అర్హత ఉండే వారికి వీరికి బైక్స్ అనేది వస్తుంది. అంతేకాదు గతంలో ఎటువంటి వాహనాలు తీసుకోలేదని తాను సమర్పించిన వివరాలని సరైన సరైనవే అని చెప్పేసి సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తూ దరఖాస్తు అనేది చేసుకోవాలి. దరఖాస్తును పరిశీలించిన తర్వాత అన్ని విధాలుగా అర్హత ఉన్నవారికి త్రిచక్ర వాహనాలు అనేది కేటాయిస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను స్టెప్ బై స్టెప్ అనేది కంప్లీట్ చేశాను. ఒకవేళ మీకు డెబ్బై శాతం దివ్యాంగులు అంటే హ్యాండిక్యాప్డ్నెస్ ఉంటేనే మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. అలాగే మీరు ఏమేమి ఇవ్వాలి ఏంటనేది మీకు క్లారిటీగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇదైతే మనకు ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. ఇక ఈ మనకు త్రిచక్ర వాహనానికి సంబంధించి ఒక లక్ష ఏడు వేల రూపాయల వరకు దీని కాస్ట్ అయితే ఉంటుంది మార్కెట్లో. అయితే ఇదైతే మనకు ఫ్రీగా అయితే ఇస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక అప్లై చేసుకోండి. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.